నిరాశా నిస్పృహలు వదిలి మన ఆశయాల సాధనకై అనుక్షణం తపిస్తే ఆకాంక్షించిన ఫలితాలు అంచనాలకు అనుగుణంగా ఆవిష్కృతమవుతాయి ఆలోచనల్లో స్వచ్ఛత ఆచరణలో నిబద్ధత మనుగడలో మంచితని ఇమిడి ఉంటే ప్రతి లక్ష్యం మన పాదక్రాంతమవుతుంది మన అందరి నీతివంతమైన జీవనశైలి న్యాయభరితమైన విజయాలు మన దేశానికి పునర్వైభవాన్ని ఆపాదింపజేస్తాయి ఆ క్రమంలో మన ప్రయత్నాలు ఈరోజే ఆరంభం కావాలి ఒక ప్రపంచంలా మారి మన భరత జాతి యువత గుండెల్లో ఇప్పుడే ఈ క్షణమే అంకురించాలి ఎక్కుపెట్టి నారి పట్టి సంధించి వదిలినప్పుడే గెలుపేదో తేలేది విల్లు ఎత్తిక ఆలోచనలముకున్న క్షేపణల దిగమించి వ్యూహాలను వస్త్రాలుగా వాడుకోయిక ಪ್ರಯತ್ನಾಲ ನಿಗಟ್ಟು ಅಧೈರ್ಯಾ ತರಿಮಿಕೊಟ್ಟು ಉಗ್ರಡಿ ವೈರುದ್ರಿ ಉದ್ಯಮ ನೀ ವೇಲೆ ಅಪರ ಶಕ್ತಿ ಮಾರ್ಚುಕೆ ನೀ ಪ್ರವೃತ್ತಿ ಈ ದರಿದ್ರಿ ಪೈ ಚರಿತ್ರ రిగి సమ్మెట దెబ్బలు తగిలి ఉప్పు ఖనిజముద్భవించునొక ఖడ్గముగా అవమానం విగమింగుతూ అటు కోట్ల నెదురుకుంటూ ఒదిగి ఎదుగు పదును పెట్టు సోదరా ప్రత్యర్థులు కూటములై కుతంత్రాల నిన్ను కూల్చిన సన్మార్గం వీడకుండ సాగిపోయిగా అభ్యుదయపు మార్గములో సహృదయపు ప్రయత్నాలు దిగ్విజయపు ఫలితాలుగా పరిణమించుగా మొత్తేయ కుండ అహర్ నిచలు శమను మరిచి ధర్మతేయు ధర్మ జీవి ధన్యమౌనుగా పైన నిగ్రహాలు ఉద్రుతంగ పెంచిన పుడే మృత్యమైన ప్రజ్ఞ వెలిగి ప్రజ్వలించదా నీ ధేయౌ నీ ధైర్యౌ నీ స్థైర్యౌ నీ జోయౌ తలగలిపి తిక్కిరి స్థితిశలులొంగవ ఏ జ్ఞాతికి విజ్ఞాతికి ప్రఖ్యా